హలో అండి, అస్సలాము అలైకుం, నమస్తే, welcome to Shahanaz Vlogs. ఈరోజు రెస్టారెంట్ స్టైల్లో బటర్ గార్లిక్ చికెన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ బటర్ గార్లిక్ చికెన్ చపాతీల్లో చాలా టేస్టీగా ఉంటుంది. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. మరి ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఇక్కడ నేను హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ని తీసుకున్నాను. ఈ పీసెస్ అన్నవి ఈ విధంగా మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నవి కాకుండా ఈ సైజులో పల్చగా మనము షాప్ వాళ్ళకి చెప్పామనుకోండి, వాళ్ళే నీట్గా కట్ చేసి ఇస్తారు. తర్వాత ఈ చికెన్ని సాల్ట్ వేసుకొని రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసిన తర్వాత ఈ చికెన్లో నీళ్లు మొత్తం బాగా పిండి అప్పుడు బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ సాల్ట్, ఒక టీ స్పూన్ పెప్పర్ పౌడరు. ఈ పెప్పర్ పౌడర్ నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నానండి. మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా బరకగా చేసుకొని వేసుకోవాలి. అప్పుడే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ని వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఈ చికెన్కి బాగా పట్టేలా కలుపుకోవాలి. ఈ విధంగా చికెన్ బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక గంట సేపు వదిలేయాలి. మీరు కావాలనుకుంటే ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. నేనైతే నైట్ మొత్తము ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ డేకి ప్రిపేర్ చేసుకుంటున్నాను. అలా అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత మనము మ్యారినేట్ చేసుకున్న చికెన్ పీసెస్ని ఈ విధంగా ప్యాన్ మొత్తము పేర్చుకోవాలి. ఈ విధంగా చికెన్ని పేర్చుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చికెన్ని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఒక సైడు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి తిప్పుకోవాలి. అలానే ఈ చికెన్ టూ సైడ్స్ బాగా ఫ్రై అయ్యేలా, రెండు సైడ్లు బాగా మనకి దూరగా ఫ్రై అయ్యే వరకు మనము ఈ విధంగా టూ సైడ్స్ తిప్పుకుంటూ ఈ చికెన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారా, చికెన్ బాగా టూ సైడ్స్ బాగా ఫ్రై అయింది. ఈ విధంగా ఫ్రై అయ్యే వరకు మనము అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, చికెను ఈ కలర్లోకి వచ్చే వరకు మనము రెండు వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. పీసెస్ మొత్తము బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని ప్లేట్లోకి తీసుకొని మిగిలిన చికెన్ని కూడా ఈ విధంగానే ఫ్రై చేసుకోవాలి. చికెన్ మొత్తము ఫ్రై చేసుకున్న తర్వాత ప్యాన్లో కొద్దిగా ఆయిల్ మిగిలి ఉంటుంది కదా, అదే ఆయిల్లో టూ క్యూబ్స్ బటర్ని వేసుకోవాలి. బటర్ కొద్దిగా మెల్ట్ అయ్యేటప్పుడే ఇందులో బాగా సన్నగా తరిగిన వెల్లుల్లిని వేసుకోవాలి. ఇక్కడ నేను మూడు టీ స్పూన్ల తరిగిన వెల్లుల్లిని తీసుకుంటున్నాను. వెల్లుల్లి మటుకు సాధ్యమైనంత సన్నగా తరగాలండి, ఎందుకంటే ఇందులో వెల్లుల్లి బాగానే పడుతుంది. ఎందుకంటే బటర్ గార్లిక్ చికెన్ కాబట్టి బటర్ కూడా ఎక్కువ పడుతుంది, అలానే వెల్లుల్లి కూడా బాగా పడుతుంది. ఈ బటరు మొత్తం మెల్ట్ అయిన తర్వాత వేసామనుకోండి వెల్లుల్లి బాగా మాడిపోతుంది. అందుకే కొద్దిగా మెల్ట్ అయ్యేటప్పుడే నేను ఇక్కడ వేసుకున్నాను. ఇప్పుడు లో ఫ్లేమ్లో ఈ వెల్లుల్లిని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఈ వెల్లుల్లి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు పచ్చిమిరపకాయలని వాడుతున్నానండి. ముందుగా ఒకటి ఇక్కడ తరిగి వేసుకున్నాను, ఇంకొకటి తర్వాత వేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ మైదాని వేసుకుంటున్నాను. మీరు మైదా ఉంటే మైదా వేసుకోండి, లేకపోతే కార్న్ఫ్లోరే వేసుకోవచ్చు. ఈ మైదాని వేసిన తర్వాత లో ఫ్లేమ్లో ఇది ఒక్క నిమిషం పాటు ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పిండి బాగా ఫ్రై అయితే ఈ విధంగా నురగ వస్తుంది. ఇప్పుడు ఇందులోకి హండ్రెడ్ ఎంఎల్ నీళ్లు వేసుకొని, అంటే ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ మిరియాల పౌడరు, ఈ సాస్కి తగ్గట్టు సాల్ట్ని వేసుకోవాలి. చికెన్లో ఆల్రెడీ మనము సాల్ట్ వేసుకున్నాం కాబట్టి సాల్ట్ చూసుకొని వేసుకోండి. తర్వాత ఇందులో త్రీ ఫోర్త్ స్పూన్ సోయా సాస్ని వేసుకోవాలి. సోయా సాస్ ఎక్కువ వేసుకోవద్దండి, చికెన్ డార్క్గా అయిపోతుంది. ఇప్పుడు ఇవి బాగా కలుపుకున్న తర్వాత ఒక పొంగు వచ్చే వరకు మనము మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉడికేటప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసుకొని ఈ చికెన్ని బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని అయితే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి, చికెన్ అయితే బాగా ఉడికిపోయింది. ఇందులో నీళ్లు కూడా బాగా ఇంకిపోయి ఆయిల్ అనేది బయటకు వచ్చింది. చూడండి, ఈ విధంగా అయ్యే వరకు మనము ఈ చికెన్ని ఉడికించుకోవాలి. ఒకసారి ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇంకొంచెం నీళ్లు ఉన్నాయనుకోండి, ఇంకొంచెం మూత పెట్టేసి మరో రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. చివరిగా ఇందులో కొద్దిగా పచ్చిమిర్చి, ఒక టీ స్పూన్ ఆరెగానో, తరిగిన కొత్తిమీర, ఒక నిమ్మకాయ రసాన్ని పిండుకొని వేసుకుంటున్నాను. వేసుకొని ఈ చికెన్కి బాగా పట్టేలా కలుపుకోవాలి. చికెన్ని బాగా కలుపుకున్న తర్వాత మరో రెండు నిమిషాలు చికెన్ని ఉడికించుకుంటే మన tasty butter garlic chicken ready అయిపోయింది. ఇప్పుడు ఈ చికెన్ని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం.
చూసారు కదండి, బటర్ గార్లిక్ చికెన్ని రెస్టారెంట్ స్టైల్లో మనం ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. మరి మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేస్తారని కోరుకుంటున్నాను. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.